Hello friends, welcome back to my channel. నేనండి మీ నందనాని. ఇవాళ ఎక్కడికి వెళ్తున్నాను చూస్తున్నారా? కూకట్పల్లిలో ఉన్న K R KASATకి అయితే వెళ్ళిపోతున్నానండి. నాకు మంచి ఫ్యాబ్రిక్స్ కావాల్సింది ఉండే, సో నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను. ఆల్మోస్ట్ వీళ్ళవి మనకి హైదరాబాద్లోనే 6 లొకేషన్స్లో ఉన్నాయి. ఒక్కసారి వీడియో పాజ్ చేసుకొని చూసుకోండి, మీకు దగ్గరగా ఏది ఉంటుందో అక్కడికి వెళ్ళిపోండి. మనకి మంచి బొటిక్ ఓనర్స్ అయినా డిజైనర్స్ అయినా వీళ్ళ దగ్గరే ఫ్యాబ్రిక్ తీసుకుంటారండి. ఆల్మోస్ట్ 70-80 ఇయర్స్ నుంచి వీళ్ళు మార్కెట్లో ఉన్నారు. ఫ్యాబ్రిక్ గురించి ఎంత అవగాహన ఉందంటే వీళ్ళకి, ఇలా మనం ఒక పిక్చర్ తీసుకెళ్ళి నాకు ఈ ఫ్యాబ్రిక్ కావాలి అనగానే అలా తీసిచ్చేస్తున్నారు అనమాట. అంత మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. దాంతోపాటు వీళ్ళ దగ్గర లట్కన్స్ కానీ లేసెస్ కానీ ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నేనైతే ఆల్రెడీ మగ్గం వర్క్ అవన్నీ ఒక వీడియో చేశాను. ఇది సెకండ్ వీడియో అనమాట నాది. ఇది ఓన్లీ ఫ్యాబ్రిక్స్ని మాత్రమే కవర్ చేస్తున్నాను. చూడండి, అసలు మీకు నచ్చింది నచ్చినట్టు దొరుకుతుందనమాట వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా మనకి డైబుల్ ఫ్యాబ్రిక్స్ అనమాట. మీరు నాకు ఈ కలర్ కావాలి అంటే వాళ్ళు హ్యాపీగా డై చేసిస్తారు. దీంతో పాటు వీళ్ళ దగ్గర మంచి ప్యూర్ బనారస్, లక్నోవీ కుర్తీస్కి కావాల్సిన మెటీరియల్ కానివ్వండి, లేకపోతే మనకి జార్జెట్ ఏదైనా కూడా, లెనిన్ ఫ్యాబ్రిక్ ఏదైనా కూడా హ్యాపీగా ప్రతి కలర్ అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇందులో మీకు కొన్ని కలర్స్ అంటే కొన్ని తాన్స్ తీసి నేను చూపిస్తాను, సో that మీకు ఒక ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది అనేది, మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి కొన్ని తాన్స్ తీసి అయితే మరీ చూపించమనేసి అడిగాను వాళ్ళని. అండ్ వాళ్ళు కూడా ఓపిక్గా చూపిస్తున్నారు అనమాట. సందడిగా ఉంటుందండి ఎప్పుడు షాప్కి వెళ్ళినా కూడా, చాలా సందడిగా కలకల్లాడిపోతూ ఉంటుంది అనమాట. అండ్ పెద్ద షాప్స్ కనుక ఎక్కువ రష్ ఉన్నా కూడా మనకి హ్యాపీగా చూపిస్తూ ఉంటారు. మంచి అంటే I mean వీళ్ళ ఎంప్లాయీస్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్స్. ఇదంతా స్టోర్. ఒకసారి స్టోర్ కవర్ చేసేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది కదా అనేసి. ఇది మంచి బనారస్ అండి. బనారస్లో కూడా బోలెడ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ అన్నీ చూస్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, నేను కన్ఫ్యూజ్ అయిపోతాను అని చెప్పేసి ఒక్కొక్క దాంట్లో ఒక 5-6 వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ప్రతి ఫ్యాబ్రిక్లో ఒక 5-6 వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి బనారస్ ఫ్యాబ్రిక్సే అనమాట. చెప్పాను కదా, కావాల్సింది కావాల్సినట్టుగా. అండ్ వీళ్ళు ఎక్కడి నుంచో హోల్సేలర్స్ నుంచి అలా తీసుకురారు, వీళ్ళే wholesalers. So most of the things వీళ్ళ దగ్గరే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. ఇంకెక్కడైతే ఏదైతే ఒరిజినలో అక్కడ నుంచే ఫ్యాబ్రిక్స్ తీసుకొస్తారనమాట. ఇదంతా కూడా మనకి క్రష్ మెటీరియల్. ఇప్పుడు క్రాప్ టాప్స్ కానివ్వండి, లెహెంగాస్ ఇలా డిఫరెంట్గా వేసుకుంటున్నారు కదా, అంటే modern look with traditional attire టైప్లో. సో అలాంటి దానికి the fabric అయితే చాలా బాగుంటుంది. నేను చాలామంది దగ్గర చూశాను లెహెంగాస్, పెద్ద పెద్ద డిజైనర్స్ కూడా ఇలా క్రష్ మెటీరియల్లో లెహెంగాస్ చేయిస్తున్నారు. అండ్ ఇదైతే మంచి రా సిల్క్, అసలు ఎంత బాగుంది అంటే ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఆ పింక్స్, బ్లూస్, ఆ గోల్డ్ కలర్ ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగుంది. అండ్ అది ప్రింట్ కాదనమాట, అది థ్రెడ్ వర్క్ మనకి దానిపైన. సో కరెక్ట్గా మంచిగా జూమ్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది, అది కంప్లీట్గా థ్రెడ్ వర్క్. మనకి నార్మల్ ఇట్లా ప్రింట్ వేసామా అట్లా కాదనమాట.
సో థ్రెడ్ వర్క్ కనుక కలర్ పోతుంది అన్న టెన్షన్ కూడా ఉండదు. ఇదంతా కూడా మనకి ఇట్లా పార్టీ వేర్ లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది కదా ఫ్యాబ్రిక్. ఆ ఫ్యాబ్రిక్ అండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఒక 100 పైన కలర్స్ ఉన్నాయి. మనకి ఏ మెటీరియల్ తీసుకున్నా కూడా ఒక 100-200 వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట అందులో. ఇవన్నీ కూడా పింక్స్, బ్లూస్ అలా చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో కూడాను. దీని తర్వాత నేను అసలు మన ఫేవరెట్ సెక్షన్ అనమాట ఇది, దుపట్టాస్. అసలు ఎంత బాగున్నాయంటే దుపట్టాస్, అబ్బాబాబా పిచ్చెక్కిచ్చారు దుపట్టాస్ తోటి. చాలా బాగున్నాయి, చాలా ప్యూర్, మనకి తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి అన్నమాట. అవన్నీ కూడా అంటే ఇప్పుడు ఆర్గాన్జాస్ కానీ, బనారస్ కానివ్వండి, ప్యూర్ రా సిల్క్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి దుపట్టాస్ నేను ఒక్కొక్క శాంపిల్ తీసి పెట్టాను అనమాట, సో that మనకు ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. యాజ్ నేను చెప్పినట్టు ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అండ్ లైక్ 3000, 4000 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి, 500, 400 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి దుపట్టాస్. అండ్ దీంట్లో కూడా మనకి డయబుల్ ఆప్షన్ ఉందన్నమాట. జస్ట్ వన్ డేలో మనకి డై చేసి ఇస్తారంట. అంటే మనకి లేస్ కానివ్వండి, దుపట్టా కానివ్వండి, ఇదంతా కూడా అలా వాళ్ళ దగ్గర వైట్ దుపట్టాస్ ఉన్నాయి. మనకి ఇప్పుడు కలర్ కాంబినేషన్ కావాలి అంటే దొరకదు కదా, సో హ్యాపీగా వాళ్ళు జస్ట్ వన్ డేలో ఆర్ హాఫ్ ఎ డేలో మనకి మంచిగా డై చేసి ఇస్తారు. ప్రతి ఒక్కటి ఇట్లా మనకి పెళ్లి కూతుర్లకు పైన ఇలా వేసుకుంటాం కదా, అది కూడా మేలి ముసుగు అంటాం కదా, అది కూడా ఉంది వీళ్ళ దగ్గర. మంచి డిజైన్స్ మనకి కావాలి అంటే ఈ లేస్లో నాకు కావాలి అంటే అలా చేసేస్తారు. కొన్ని హ్యాండ్ వర్క్ ఉన్నాయి, కొన్ని మెషిన్ వర్క్ కూడా ఉన్నాయి అన్నమాట దుపట్టాస్. సో మనం ఎంత ప్రైస్ పెడితే అలాగా అన్నట్టు ఉన్నాయి. బట్ దుపట్టాస్ ఇలా దొరకడము అనేది కొంచెం రేర్ అన్నట్టు అనిపించింది అనమాట. అంటే ఇలా కలర్ కాంబినేషన్స్, డైబుల్ ఫ్యాబ్రిక్ ఇలా దొరకడము అనేది కొంచెం రేర్ అనిపించింది. ఇక్కడైతే మనకి సూపర్గా దొరికిపోతున్నాయి అవన్నీ కూడా. ఇంకా ఇవన్నీ దుపట్టాస్ అయిపోయాక నార్మల్గా మనం ఈ లట్కన్స్ ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూసేసాము. సో ఇవన్నీ కూడా బటన్స్, ఎంబ్రాయిడరీ థింగ్స్ అవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి మీరు సో మనం ఇంట్లో ఏమన్నా ఎంబ్రాయిడరీ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కూడా ఆ మెటీరియల్ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. అంటే బ్లౌజెస్కి జస్ట్ ఇట్లా డిజైన్స్ చేసుకోవడము అలా చేస్తూ ఉంటాం కదా, పిల్లల ఫ్రాక్స్కి ఇలా అటాచ్ చేయడం ఏమన్నా బటన్స్ అట్లాంటివి, ఈవెన్ మెన్స్ కుర్తాస్కి కూడా బటన్స్ అట్లాంటివి అటాచ్ చేయాలి అనుకున్నా కూడా వీళ్ళ దగ్గర అయితే ఆ మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. హ్యాపీగా మీరు వెళ్ళిపోయి శుభ్రంగా మీరు ఎలాంటి డ్రెస్ అవుట్ఫిట్ అనుకుంటున్నారో దానికి తగ్గట్టు ఆ బడ్జెట్లో వస్తుందండి. వీళ్ళు ఒక శాంపుల్గా పెట్టారనమాట ఈ లెహెంగా. నాకు ఆ కలర్ కాంబినేషన్ మంచిగా అనిపించి తీసుకున్నాను అనమాట. అంటే ఒక ఐడియా వస్తుంది కదా మీకు కూడా అన్నట్టు, నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అన్నట్టు తీసుకున్నాను. ఎంత నీట్గా ఉందో ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా మనకి ఇట్లా యోక్స్ వస్తాయి కదా, మనం అనార్కలీస్ అట్లాంటివి ప్యాటర్న్ డిజైన్ చేసుకున్నప్పుడు అలాంటి యోక్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇక ఇవన్నీ కూడా మనకి రా సిల్క్ ఇట్లా ఫ్లోరల్ టైప్ ప్రింటింగ్ ఆ మెటీరియల్స్ అనమాట. ఇవన్నీ అట్లానే ఉన్నాయి.
చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో అంటే ఒక ఐడియా కోసము ఇన్ని కలర్స్ ఉంటాయా అన్నట్టు అనిపించింది నాకైతే. అసలు ఎంత పెద్దగా ఉంది అంటే షాప్, ఆ షాప్ నిండా ఫ్యాబ్రిక్సే అండి, బోలెడు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అసలు ఎన్ని చూసినా కూడా ఇంకా అరే ఇంకా ఇది చూడలేదు, అరే ఇది కవర్ చేయలేదు అన్న ఫీలింగే వస్తుండే. ఇక ఇవి వచ్చేసి మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇది 180, 200, 130 ఆ రేంజ్లో ఉన్నాయి పర్ మీటర్. ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయిపోయింది కదండి, దీనికి చిన్న లేస్ వేసుకొని శారీ డిజైన్ చేసుకుంటున్నారు కదా. అలాగా ఇవన్నీ కూడా మనకి మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్స్లో భలే ఉన్నాయి అనిపించింది. క్యూట్గా కలర్ కాంబినేషన్స్. దీనికైతే మంచి సిల్వర్ కలర్ లేసెస్ పెట్టుకుంటే మనకు ఒక శారీ ప్లాన్ చేసేసుకోవచ్చు సూపర్గా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది పర్ల్ వర్క్ అనమాట. కంప్లీట్గా చిన్న చిన్నది డీటెయిలింగ్గా మీరు కరెక్ట్గా జూమ్ చేసుకొని చూడండి ఒక్కసారి. మంచి ఇట్లా ఫ్లవర్ షేప్లో పర్ల్ వర్క్ అనమాట. చూడండి అసలు మంచి పర్ల్ వర్క్ వచ్చింది, భలే ఉండింది అనిపించిందండి. మంచి అనార్కలి కానివ్వండి, శారీ కానివ్వండి, సూపర్ ఉంటుంది కదా. ఇట్లా ఈవినింగ్ టైంలో కట్టుకుంటే మాత్రం ఈ కలర్స్ అద్దరిపోతుంది అనిపించింది. మంచి ఈ చిల్లీ రెడ్ ఇట్లాంటివన్నీ కూడా మనకి ఏదైనా ఇట్లా అకేషన్కి కూడా కట్టుకోవచ్చు కదా మనం బయటకు వెళ్ళినప్పుడు. ఇది కూడా షిమ్మర్ పైనే అనమాట. ఈ పర్ల్ వర్క్ కూడా మనకంతా షిమ్మర్ పైనే వచ్చింది. సో ఇది కూడా ఇట్లా శారీ కానీ డ్రెస్ కానీ అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. ఇదంతా ఫ్లోరల్ అండి, కలంకారీ సిల్క్ అలా మిగతావి ఫ్లోరల్స్. మనకి మంచి ఇట్లా డైలీ వేర్కి ఫ్రాక్స్ లాగా అంటే ఆఫీస్ వేర్కి అట్లా కూడా లాంగ్ ఫ్రాక్స్గా ప్లాన్ చేసుకోవచ్చు అన్నట్టయితే నాకు అనిపించింది అనమాట. అసలు ఈ చిల్లీ రెడ్ అయితే ఎంత బాగుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇదైతే అల్టిమేట్ అసలు. మంచి లెహెంగాస్ ప్లాన్ చేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది అనిపించింది. స్కర్ట్స్ కూడా అండి భలే ఉంటాయి కదా, మంచి ఇట్లా వెల్వెట్ టైప్లో ఉంది క్లాత్ అంతా కూడాను. ఇది సిల్క్ టైప్లో ఉందన్నమాట క్లాత్. ఇవన్నీ కూడా మంచి చాలా బాగున్నాయి అనిపించింది. దానిపైన చిన్న చిన్నగా థ్రెడ్ వర్క్ వచ్చింది. అసలు ఇదైతే నా ఫేవరెట్ అనిపించిందండి, అంత బాగుంది. చాలా చాలా నీట్గా భలే వచ్చింది ఫ్యాబ్రిక్ అంతా కూడాను. ఒక్కసారి చూడండి ఆ డీటెయిలింగ్, తామర పూల మీద దాని అన్నిటి మీద కూడా చెమ్కీ వర్క్స్ అవన్నీ భలే బాగున్నాయి అన్నట్టు అనిపించింది నాకైతే. అది ఇది ఇందులో ఇంకొక కలర్ కూడా అండి, దీనిపైన అన్ని చిలుకలు అలా వచ్చాయన్నమాట. ఇది కూడా బాగుంది కదా, క్యూట్గా ఉంది అనిపించింది ఇదంతా కూడాను. ఇందులో బోలెడు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, 1 2 3 4 అలా ఇంకా ఎన్నో ఉన్నాయి. నేను ఈ కలర్స్ చూసాను అనమాట. ఇంకా అన్ని కలర్స్ చూస్తే నాకు కలర్ బ్లైండ్నెస్ వస్తుందా అన్నట్టు అనిపించింది. అన్ని కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా మనకి ఇట్లా పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు రిసెప్షన్స్కి వేసుకుంటారు కదండి, దానికి సంబంధించిన మెటీరియల్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, గాగ్రాస్ కానివ్వండి, లెహెంగాస్ అలా వాటికి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడాను. ఒక్కసారి మీరు ఇందులో కలర్స్ చూసేసేయండి, మీకేమన్నా అవసరం అయితే టక్కుమని వెళ్ళి తెచ్చేసుకోవచ్చు ఈ షాప్కి. ఇవన్నీ కూడా కలర్స్ అందులో.
ఇవన్నీ కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయో కదా. ఆ ఒక్క బ్లూలోనే కొంచెం లైట్ బ్లూ, కొంచెం డార్క్ బ్లూ, మంచి పర్ల్ వర్క్, దానిపైన చెమ్కీ వర్క్, నక్కీ వర్క్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇందులో గ్రీన్, పింక్, రెడ్ అట్లా చాలా ఉన్నాయి. ఇదంతా కూడా మళ్ళీ మనకి డైబుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసాము. ఒక్కసారి మీకు చూపించేస్తాను ఏముంటాయి వీళ్ళ దగ్గర అనేది. సో that ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అంటే మనకి ఈ ఫ్యాబ్రిక్ అంటే ఈ మెటీరియల్లో ఈ ఫ్యాబ్రిక్ కావాలి అని టక్మని వెళ్ళేసి డైబుల్ చేయించేసుకొని వచ్చేయచ్చు అనమాట. వాళ్ళు ఎక్కువ ఛార్జ్ కూడా చేయట్లేదు. 100-200 రూపాయ అన్నాడు. ఎంత ఛార్జ్ చేస్తారంటే 100-200 రూపాయ అన్నాడు. జస్ట్ 100-200లో మనకైతే డయబుల్ అయిపోతుంది ఫ్యాబ్రిక్ అంతా కూడాను. చూస్తారు కదా దానిపైన అంటే గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది, ప్లెయిన్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. ఒకటే రకంగా కాకుండా మనకి ఈ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్లో కావాలి అది చెప్తున్నాను కదా, మీరు ఒక్క ఫోటో తీసుకొని వెళ్ళండి, వాళ్ళైతే మీకు కావాల్సిన కలర్స్ కావాల్సినట్టుగా చేసిస్తారు, చూపిస్తారు. ఇదంతా కూడా మనకి డయబుల్ ఫ్యాబ్రికే. ఇందులో అయితే ఒక 1000 ఆప్షన్స్ ఉన్నాయనుకుంటాను, ఇంకా మోర్ దెన్ 1000 ఉండొచ్చు నాకు తెలిసి అయితే. ఇవన్నీ లట్కన్స్ అండి. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కవర్ చేశాను కనుక ఇంక ఇందులో చూపించట్లేదు. ఇదొక సెక్షన్ ఫ్యాబ్రిక్స్ది, అండ్ అటుపక్క ఒక సెక్షన్, అండ్ అటు సైడ్ కార్నర్కి డయబుల్ ఫ్యాబ్రిక్ సెక్షన్ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మనకి సూపర్గా ఉంటుంది. అంటే ఇంకా అసలు వీళ్ళ దగ్గర దొరకని మెటీరియల్ అనేది అయితే లేదు. మంచి మంచి పెద్ద పెద్ద డిజైనర్స్ కూడా వీళ్ళకి కాల్స్ చేసి మరీ వీడియో కాల్లో చూపించమని అడుగుతున్నారండి. బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఇంకొక విషయము, వీళ్ళ దగ్గర వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. మీరు ఫోటో పంపించినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు సూపర్గా. ఇక నెక్స్ట్ వచ్చేసి లేసెస్ అండి. ఇది మగ్గం వర్క్ నేను ఆల్రెడీ కవర్ చేశాను కనుక ఇదే మషిన్ వర్క్ అనమాట. ఇది 800 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది బండల్. మంచిగా తీసేసుకొని సూపర్గా వేసేసుకోవచ్చు అన్నట్టు అనిపించింది నాకైతే. ఆ కలర్ కాంబినేషన్స్ సూపర్ అనిపిస్తున్నాయి కదా. మంచి షిమ్మర్ శారీ అయినా దేనికైనా కూడా మనం ఫుల్ ఒక బండల్ పడుతుందంట షిమ్మర్ శారీ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే. అండ్ ఇందులో కూడా మనకి కావాల్సింది ఈ కలర్ కావాలి అంటే ఆ కలర్ వాళ్ళ దగ్గర లేకపోతే, అసలు లేదు అనే సమస్య ఉండదు, లేకపోతే మాత్రం డైబల్ చేసేస్తారు ఇందులో కూడా. ఇవన్నీ కూడా మనకి ఆ లేసెస్, ఫ్యాబ్రిక్స్ అదే అన్నమాట.
ఆ చిన్న సింగిల్ లైన్ అట్లా కూడా బోలెడు ఉన్నాయి కదా, అసలు ఎంత బాగున్నాయో కదా. ఎల్లో, రెడ్, పింక్, మెజంతా భలే భలే బాగున్నాయి అనిపించింది. ఇదండి నా వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకెన్నో రాబోతున్నాయి అన్నమాట. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, వాళ్ళని కూడా చూడమని అడగండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఇంకా హైదరాబాద్లో ఇలాంటి స్టోర్స్ ఏమైనా చూడాలి అనుకుంటుంటే నాకు మెసేజ్ చేసేయండి. నేనైతే వెళ్ళి వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తాను. మీరు వెళ్ళే అవసరం కూడా లేకుండా ఆ పని నేనే చేసి పెడతాను. ఓకేనా అండి? Please subscribe. And ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఈ స్టోర్ గురించి ప్లీజ్ ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో అడిగేసేయండి. దాన్ని బట్టి నేను మీకు రెస్పాండ్ అవుతూ ఉంటాను అనమాట. అంటే store timings, locations, video call option, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏదైనా సరే కమెంట్లోకి వచ్చేసేయండి. మీరు ఎన్ని కమెంట్లు పెడితే నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను. మనం మాట్లాడేసుకుందాం. ఓకేనా? Take care, bye, have a great day.